Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
అందంగా ఉండడం వేరు, అదృష్టం ఉండడం వేరు. బ్యూటిఫుల్ గర్ల్స్ అందరికీ లక్ ఫుల్గా ఉంటుంది అనుకుంటే పొరపాటే. కొన్నిసార్లు బ్యూటీ ఆఫ్ ఉన్నా లక్ ఉంటే సక్సెస్ అవుతూ ఉంటారు. లేదంటే గ్లామర్ షో అంతా సోషల్ మీడియాకే అంకితం. చేతిలో ఆఫర్స్ ఉన్న వాళ్ళు, ఆఫర్స్ కోసం వేచి చూస్తున్న వాళ్ళందరూ ఇన్స్టాలో అందాన్ని ధారపోస్తున్నారు.
ఆ మధ్య వరుసగా సినిమాలు చేసిన మీనాక్షి చౌదరి కొన్ని నెలలుగా కనిపించట్లేదు. సంక్రాంతికి వస్తున్నాం తర్వాత ఈమె సినిమాలకు కాస్త గ్యాప్ ఇచ్చారు. ప్రస్తుతం నాగ చైతన్య, కార్తిక్ దండు సినిమాతో పాటు అనగనగా ఒక రాజులో నటిస్తున్నారు మీనాక్షి. ఈ గ్యాప్లో సోషల్ మీడియాలో అదిరిపోయే హాట్ షో చేస్తున్నారు. తాజాగా విడుదలైన ఈమె ఫోటోషూట్ వైరల్ అవుతుంది. కీర్తి సురేష్ కూడా ఈ మధ్య సోషల్ మీడియాను వేడెక్కించడమే పనిగా పెట్టుకున్నారు. తాజాగా అమెజాన్ ప్రైమ్ కోసం మరోసారి హాట్ షో చేశారు కీర్తి. ఈమె ఫోటోషూట్ వైరల్ అవుతుంది. మరోవైపు వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు కీర్తి. ఉప్పు కప్పురమ్ము నేరుగా ఓటీటీలోకి వస్తుంటే ఆగస్టు ఇరవై ఏడున రివాల్వర్ రీటా, నెట్ఫ్లిక్స్లో అక్కా సిరీస్లు క్యూలో ఉన్నాయి. అవకాశాలు ఉన్నవాళ్లే కాదు, వాటి కోసం చూస్తున్న వాళ్లకు ఇన్స్టాగ్రామ్ బెస్ట్ ఆప్షన్ అయిపోయింది. రాశి ఖన్నా ఎప్పటికప్పుడు హాట్ ఫోటోషూట్ చేస్తూనే ఉంటారు. అర్జున్ రెడ్డితో ఇండస్ట్రీకి వచ్చిన శాలిని పాండే సింగిల్ సినిమా వండర్లా మారిపోయింది. అప్పట్నుంచి ఇన్స్టా, ట్విట్టర్ అంటూ తేడా లేకుండా ఫోటోషూట్ చేస్తూనే ఉన్నారు. సోషల్ మీడియాలో రెచ్చిపోతున్న మరో బ్యూటీ నభా నటేష్. ప్రస్తుతం నిఖిల్తో స్వయంభూలో నటిస్తున్నారు నభా. హ్యాట్రిక్ బ్యూటీ కృతి శెట్టి సైతం సోషల్ మీడియాకి అంకితమైపోతున్నారు. ప్రస్తుతం ఈమె ఫోకస్ అంతా తమిళ ఇండస్ట్రీపైనే ఉంది. అక్కడ కార్తీ, ప్రదీప్ రంగనాథన్ లాంటి హీరోలతో సినిమాలు చేస్తున్నారు ఈ బ్యూటీ. మొత్తానికి ఆఫర్స్ ఉన్నోళ్లు లేనోళ్లు అందరి దారి సోషల్ మీడియానే.